మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలు కరీంనగర్లో అట్టహాసంగా జరిగినాయి. వేలాది మంది కార్యకర్తలు కరీంనగర్ చేరుకొని ఆయన జన్మదిన వేడుకలో పాల్గొన్నారు. ఇప్పుడే ఇక్కడ తెలంగాణ చౌక్లో చాలా గ్రాండ్గా జరిగింది. చాలా మంది అభిమానులు ఉన్నారు, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు. వారి మాటలు విందాం. అన్న నమస్తే, చెప్పండి, జన్మదిన వేడుకల్లో పాల్గొనడం జరిగింది, ఎట్లా అనిపిస్తుంది? దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి లీడర్ మన ఉమ్మడి జిల్లాలో ఉండడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషకరమైన విషయం. మొదటిగా నా పేరు కాంపెల్లి కీర్తి కుమార్. నేను సిటీ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ, 25వ డివిజన్ అధ్యక్షుడిని. ఈరోజు మా ప్రియతమ నాయకుడు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు IT మరియు పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి వర్యులు, చాలా సౌమ్యుడు. ఎవరు వచ్చినా ఏ అర్ధరాత్రి అయినా 24 గంటల్లో 20 గంటలు ప్రజల కొరకే పరితపించే నాయకుడు, చాలా సౌమ్య వ్యక్తి. కార్యకర్తలకు ఎల్లవేళలా ఆదుకుంటూ మా అందరినీ తనలో ఒక్కరిన మా అందరికీ ఏ అర్ధరాత్రి వెళ్ళినా తలుపు తట్టి మా అందరికీ పనిచేసే వ్యక్తి శ్రీధర్ బాబు గారు. శ్రీధర్ బాబు గారు మంచి ఆరోగ్యాలతో మళ్ళీ ఇంకెన్నో ఉన్నత పదవులు ఆశించాలని కోరుకుంటూ శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
మీరు చెప్పండి, ఉమ్మడి జిల్లాలో ఇట్లాంటి ఒక పెద్ద లీడర్ అంటే శ్రీధర్ బాబు అంటే రెండు రాష్ట్రాల ప్రజల్లో, ఉమ్మడి తెలుగు రాష్ట్రం అటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఒక మంచి పేరున్న లీడర్, ఒక క్లాస్ లీడర్. అటు తెలంగాణ ఉద్యమాన్ని అయితే ఏదైనా సరే కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకున్నాడు. అలాంటి వ్యక్తి మన ఉమ్మడి జిల్లాలో ఉండడం ఎట్లా అనిపిస్తుంది? ఒక కాంగ్రెస్ కార్యకర్త ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చాలా ముఖ్య పాత్ర పోషించిన తెలంగాణకు శ్రీధర్ బాబు గారు, ఆయనకు ఎన్నో మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్న మీ కొత్త ప్రభాకర్.
మీరు చెప్పండి, శ్రీధర్ బాబు గురించి చెప్తే ఒక మాటలు చెప్తే మీరు ఏం చెప్తారు ఆయన గురించి చెప్పాలంటే?
నమస్తే, నా పేరు Mohammed Meraj, city Congress district women vice president. ఈరోజు శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకలు చాలా ఘనంగా జరుపుకున్నాం. ఇలాగే ఎన్నో బర్త్డే సెలబ్రేషన్లు ఇంకా చేసుకోవాలని మేము అందరం ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళకి అండగా ఉండి ప్రతి పనిని తన పనిలాగా అందరికీ సాయం చేస్తూ ప్రతి ఒక్కరికి కష్టకాలంలో నిలబడుతూ ఇలానే ఎన్నో ఇంకా పదవులు చేపట్టాలని, ఇలాంటి ఎన్నో బర్త్డే ప్రోగ్రాంలు ఇంకా జరుపుకోవాలని, ఇలాంటి పుట్టినరోజులు ఇంకా జరుపుకోవాలని ఆశిస్తూ నేను కాంగ్రెస్ సిటీ కాంగ్రెస్ మొహమ్మద్ మేరాజ్, కరీంనగర్.
మీరు చెప్పండి, వేలాది మంది తరలి రావడం జరిగింది ఇక్కడ బర్త్డేకు. ఈ రోజు కరీంనగర్ కాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా వేడుకలు జరుగుతున్నాయి. ఎట్లా అనిపిస్తుంది ఈ వేడుకలో పాల్గొనడం? అదేవిధంగా ఇంత పెద్ద లీడర్ మన ఉమ్మడి జిల్లాలో ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్?
శ్రీధర్ బాబు గారికి ప్రత్యేకంగా చెప్పాలని ఏం లేదు. వాస్తవానికి శ్రీధర్ బాబు గారు ఉన్నతమైన స్థాయిలో ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మేము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే వారికి ప్రత్యేకమైన గుర్తింపు ఉన్నది. వారు ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్ ఆఫ్ సీఎం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వారికి మరోసారి జన్మదిన శుభాకాంక్షలు మాత్రం.
మీరు చెప్పండి, ఒక సీనియర్ కార్యకర్తగా ఎలా వేడుకలు ఎలా సాగుతున్నాయి తెలంగాణ వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అంత పెద్ద లీడర్ ఉండడము ఎట్లా గుర్తు చేసుకోవాలి? తెలంగాణ ఉద్యమం అయితేనేమో ఉమ్మడి రాష్ట్రంలో ఆయన పాత్ర గురించి ఒక్క మాట చెప్తే మీరు ఏం చెప్తారు ఆయన గురించి?
ముఖ్యంగా చెప్పాలంటే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి IT శాఖ మంత్రి వారికి శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ వచ్చినాక శ్రీధర్ బాబు గారి పాత్ర యువతకు, మెయిన్గా యువతకును ఆదుకునే లక్ష్యంతో పనిచేస్తున్నాడు. కాబట్టి వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధించాలని, ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో చేసుకోవాలని మేము కోరుకుంటూ శుభాకాంక్షలు.
అన్న, IT రంగంలో శ్రీధర్ బాబు గారి కృషి చాలా విలువైనది. వారు డల్లాస్ నుండి ఇతర దేశాల నుంచి కోట్ల రూపాయలను తీసుకొచ్చి, కంపెనీలను తీసుకొచ్చి ఇక్కడ ఉన్న యువతకు ఉపాధి కల్పించడంలో వారి పాత్ర చాలా చెప్పలేనిది. కాబట్టి వారు ఉన్నతమైన శిఖరాలను అవరోహించాలని కోరుకుంటూ వారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు శ్రీధర్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా కరీంనగర్ నడిబొడ్డున కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా పండుగ వాతావరణాన్ని సృష్టించింది. కేకులు కానీ, ఆయా కార్యక్రమాలు కానీ, వాకర్ అసోసియేషన్ కానీ, వెంకటేశ్వర టెంపుల్ పూజా కార్యక్రమాలు కానివ్వండి, వృద్ధులాశ్రమంలో పండ్ల పంపిణీని కానివ్వండి, కరీంనగర్లో ప్రతి ఒక్క కార్యక్రమం శ్రీధర్ బాబు గారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడుస్తున్న యువతకు శ్రీధర్ బాబు గారు ఒక ఆదర్శంగా మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నారు. ఎందుకంటే శ్రీధర్ బాబు గారు అనేక దేశాల నుంచి మన IT రంగాన్ని ముందు ముందు మంచి అభివృద్ధిలో ముందుకు నడిపిస్తున్నందుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
మీరు చెప్పండి, ఒక సీనియర్ గా మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఆయన జన్మ వేడుక పాల్గొనడం, ఆయన ఉండడం జిల్లాలో ఎట్లా ఉంటుంది?
ఈరోజు స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు గారిని నక్సలైట్లు హతమార్చడం వలన ఈయన గారు తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రం సాధించే వరకు నిద్రపోననే ఆలోచనతోని అసెంబ్లీలో 2014లో తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం కూడా శ్రీధర్ బాబు గారికి దక్కింది. ఆయన ఇవాళ అజాత శత్రువుగా, ప్రజాభిమానం చూరగొన్న నాయకుడిగా ప్రతి ఒక్కరికి, విద్యార్థులకు, చిన్న IT రంగానికి కానీ వారు చేస్తున్న సేవలు చాలా ఎనలేనివి. విదేశాలకు పోయి కూడా ఆయనే మన తెలంగాణ రాష్ట్రానికి నిధులు సేకరించడంలో కూడా ఆయన ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. అసెంబ్లీ వ్యవహారాల మంత్రిగా కూడా అసెంబ్లీని ఎంతో చక్కగా అభివృద్ధి దిశలో ప్రయాణించేందుకు ఆయన కృషి చేస్తున్నందుకు వారి జన్మదిన శుభాకాంక్షలు.